ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారు మాట్లాడుతూ,
ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి చండీ kubera పాశుపత యాగమునకు విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి
ధూపదీప నైవేద్య అర్చకులకి నిజానికి వస్తుంది ఆరు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ద్రవ్యానికి వస్తుంది. కనుక ప్రస్తుత కాలంలో మరి ఈ ఆరు వేల రూపాయలతో బతకడం కష్టం కనుక దయచేసి విషయాన్ని అర్థం చేసుకుని కనీస వేతనం ఇరవై మూడు వేల రూపాయలు, పూజా ద్రవ్యాలకు ఏడు వేల రూపాయలు, మొత్తం ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిందిగా
గౌరవనీయులు శ్రీమతి దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి సురేఖమ్మ గారికి, అదేవిధంగా దేవాదాయ శాఖ ఏడీసీ గారు కృష్ణవేణి మేడం గారికి హర హర మహాదేవ శంకర హర హర మహాదేవ.
వారిని అభ్యర్థించడం జరిగింది. తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారిని అభ్యర్థించడం జరిగింది. అదే
అదేవిధంగా ఆర్జేసీ గారు రామకృష్ణారావు గారికి, ఏసీ శేఖర్ గారికి మరియు మా సంఘ నాయకులందరికీ కూడా ఈరోజు విచ్చేసినందుకు మా సంఘం తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతసేపు కూడా చెప్పడం జరిగింది మేడం. చండీ kubera పాశుపత యాగం ఆషాఢ మాసం బోనాల సమయం, అమ్మవారి అనుగ్రహం కలగాలని చండీ అమ్మవారిని, అదేవిధంగా ఆర్థిక పరిస్థితి ఇటు ప్రజలకి ప్రభుత్వానికి మెరుగుపడాలి అనేటువంటి ఆకాంక్షతో అర్చకులుగా మేము చేయవలసినటువంటి కార్యక్రమం kubera పాశుపత యాగం. అంటే పాశుపతం అనేది అత్యంత విలువైన అస్త్రం. అది ఆ అస్త్రానికి తిరుగులేదు అని మనకు చెప్తుంది శాస్త్రం. కాబట్టి kubera పాశుపత యాగాన్ని అత్యంత వైభవంగా మూడు రోజులు కూడా దేవాదాయ శాఖ మంత్రి గారి గోత్రనామముల చేత సంకల్పం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటే ప్రజలు బాగుంటారు అనేటువంటిది మనకు నానుడు ఉంది. కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులకి సకల అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని చెప్పి ప్రభుత్వానికి ప్రజలకి సుభిక్షంగా ఉండాలని సంకల్పం చేసినామమ్మ. ఈ ధూపదీప నైవేద్య అర్చకులు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల యాభై మంది ఉన్నారు. వీరందరూ కూడా ఈ యాగ కార్యక్రమానికి వాళ్ళకు వీలైనంత మంది విచ్చేసి ఉదయం పూట నూట ఎనిమిది మందితోని ఇక్కడ జప కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఈ విధంగా మూడు రోజులు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ధూపదీప నైవేద్య అర్చకులకి ఈ మధ్యలో మూడు నెలల వేతనాలు మీరు మా అకౌంట్లో జమ చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు మేడం. మేము అమ్మవారి యాగం సంకల్పించిన మాట వాస్తవం. అది ఎట్లా జరుగుతుందో అని చాలా ఆలోచన చేసినాం. మీరు సమయానికి మాకు వేతనం వేశారు. అదేవిధంగా దేవాదాయ శాఖ తరఫున మీరు ఆర్థిక సహకారం అందించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎందుకంటే ఇంత యాగ కార్యక్రమం అంటే మామూలు మాట కాదు. మీకు భక్తి పరులు కాబట్టి మీకు తెలుసు. మేము కలవగానే మా వల్ల కొంత మీ సహకారం అందుతుందని చెప్పారు. అదేవిధంగా దేవాదాయ శాఖ అధికారులు కూడా మాకు అందించారమ్మా. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ధూపదీప నైవేద్య అర్చకులకి మా యొక్క స్థితిగతులన్నీ కూడా మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలిసినటువంటిదే. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఖజానా బాగా లాభపడాలి, మేము కూడా అందులో. ఎందుకంటే అర్చక వృత్తిలో జరిగేటువంటిది ఏమిటంటే, అర్చన చేసినప్పుడు పది రూపాయలు ఇచ్చినా వంద రూపాయలు ఇచ్చినా అర్చకుడు చెప్పేది ఒకటే మంత్రం మేడం, శతమానం భవతి శతాయు పురుష అంటాడు. అంతేగాని పది రూపాయలు ఇస్తే దశమానం భవతి అని ఎప్పుడు అనమమ్మా మేము. కాబట్టి వంద రూపాయలు మీకు వస్తే అందులో ఒక రూపాయి అయ్యగారులకు వస్తుందని మాకు ఆశ ఉంటుంది. అదే ఆశతోని మేము ఆ భగవంతుడి సేవ చేస్తూ ఉన్నాం. మా స్థితిగతుల పైన చాలా వరకు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు దేవాదాయ శాఖ మంత్రి అయిన తర్వాత మా సమస్యలు కొన్ని నెరవేర్చినారు. మీకు మా ధూపదీప నైవేద్య అర్చక సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్న కూడా అర్చక సంక్షేమ నిధిలో కూడా ప్రత్యేకంగా ధూపదీప నైవేద్య అర్చకులకు కూడా సంక్షేమ పథకాలు అందాలని చెప్పి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మేము అందరం కూడా హర్షిస్తున్నామని చెప్పి కరతాళ ధ్వనులతో తెలియజేస్తున్నాం. కాకుంటే మాకున్న ఇబ్బంది ఏంటంటే మేడం, మంత్రాలు అయితే నిర్ణయం చెప్తాం కానీ చప్పట్లు కొట్టాలంటే మా వాళ్ళు కొంచెం కష్టం అవుతుంది. ప్రతిసారి మేము అనుకుంటాం ఏదైనా సమావేశం పెడితే ఈ చప్పట్లు కొట్టడం కూడా ట్రైనింగ్ ఇప్పించాలని చెప్పి. ఎందుకంటే శతమానం భవతి అనమంటే అందరం గట్టిగా అంటాం. ఈ రకంగా చాలా వరకు మా సమస్యలు మీరు పరిష్కరించారు. అదేవిధంగా ఇక ధూపదీప నైవేద్య అర్చకుల వేతన విషయంలో వేతన విషయంలో కొంత పెంపుదల జరిగితే మాకు కూడా బాగుంటుంది అని చెప్పి మేమందరం ఆలోచిస్తున్నాం. దాన్ని మీరు కొంచెం అమలు చేసి మా ఆరు వేల ఏడు వందల యాభై మందికి మీ యొక్క సహకారం అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డిసి వినోద్ రెడ్డి గారిని కూడా రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క ధూపదీప నైవేద్య అర్చకుల్ని ఒక పథకం కింద రాజశేఖర రెడ్డి గారు ఇచ్చి ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో మీరు మంత్రి గారుగా ఉన్నప్పటి నుంచి ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా అన్ని వేతనాలు కూడా పడ్డందుకు మీకు మీ కుటుంబానికి భగవంతుడు సకల అష్టైశ్వర్యాలు కలగజేయాలని చెప్పి ప్రార్థిస్తూ మా యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా మీ సహాయ సహకారాలు అందినందుకు భగవంతుడి అమ్మవారి అనుగ్రహం కలగాలని చెప్పి మరి మరి మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాం. అదేవిధంగా తమరి ఈ ధూపదీప నైవేద్య అర్చకుల నియామక విషయంలో ధూపదీప సంఘం సభ్యులు ఉండాలని చెప్పి తమరితో మనవి చేయగానే వెంటనే అన్ని జిల్లాల్లో కూడా ఒక్కొక్క ధూపదీప నైవేద్య అర్చకులకి అవకాశం కల్పించినందుకు సంఘ పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. జై అర్చకులు.
కృతజ్ఞతలు మేడం. మాకు చిన్న చిన్నమైనటువంటి కోరికలు ఉన్నాయి. ఆ కోరికల యొక్క చిట్టా.
ఈరోజు తెలంగాణ ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో వాసుదేవ శర్మ గారి నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి పంచకుండల చండి మరియు kubera పాశుపశాస్త్ర హోమం యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానిస్తూ, మరి మూడు రోజుల కార్యక్రమంలో మీరు ఏ రోజు వచ్చినా పర్వాలేదు అని వారు అడిగినప్పుడు రేపు ఎల్లుండి నేను ఉండడం లేదు, ఈ రోజు వచ్చి వెళ్తాను ఏ టైం అయినా అని చెప్పి వారికి చెప్పి మరి పరిగి వెళ్ళి పరిగిలో అక్కడ కార్యక్రమాలు చూసుకొని రావడం వలన కొంత ఆలస్యమైంది. మరి అన్యదా భావించవద్దని కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా ధూపదీప నైవేద్యానికి సంబంధించినటువంటి అర్చకులు అనేవాళ్ళు గ్రామ గ్రామాన కూడా ఉన్నటువంటి చిన్న చిన్న ఆలయాల్లో రోజు దేవుడికి దీపం పెట్టి నైవేద్యం పెట్టి మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఆటంకాలు అశుభాలు రాకుండా మరి ఆ గ్రామం కూడా అందరూ హ్యాపీగా ఉండేలాగా ఆరోగ్యంగా ఉండేలాగా పొద్దున పొద్దున్నే మరి పూజలు చేయడము మీకు రోజు అది ఉన్నటువంటి కాలకు అంటే మొదటి మొదటి కార్యక్రమం అది. దాని తర్వాత ఇంకా మీరు ఏదైనా కార్యక్రమాలు చేసుకుంటారో కానీ దానివల్ల ఈరోజు మరి ఒక దేవాలయం ఒక గుడి లేని ఊర్లో బ్రాహ్మణులు నిద్ర చేయాలంటారు. ఎందుకంటే మా వంచనగిరి ఊర్లో అసలు గుడి లేకుండే అప్పుడు మరి పూర్వకాలం నుంచి కూడా ఒకే అయ్యగారు వచ్చి ఊర్లో పూజ పెళ్ళిళ్ళు చేసేవాడు. అప్పుడు పెళ్ళిళ్ళు మీకు తెలుసు, మధ్యరాత్రి పెళ్ళిళ్ళు జరిగేటివి. అక్కడ మా రాత్రంతా ఆయన కూర్చునేవాడు కానీ పాప నిద్రపోయేవాడు కాదంట. అది మరి ఎవరి వల్ల కూడా ఆ గుడికి మరి ఆ ఊరికి గుడి కట్టే అవకాశం రాలేదు. ఆ తర్వాత మా హస్బెండ్ కొండా మురళీధరరావు గారు ఆయన నిర్మించిన ఆలయంతో నేను వచ్చిన తర్వాతనే, అది కూడా నేను రాకముందు కూడా ఆలయం లేదు, ఆ ఆలయం వచ్చిన తర్వాతనే ఇప్పుడు అయ్యగారులు అనేవాళ్ళు పక్కూరు నుంచి వచ్చినా కూడా కొంత ఆలస్యమైనా కూడా ఆడు కునుకు తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి గుడి బడి రెండూ లేని గ్రామాన్ని మరి మనం ఎవరు కూడా ఊహించుకోవడానికి ఉండదు. గుడి బడి అనేటివి రెండు కూడా ఉండాలి, వాటి సంరక్షణ కూడా ఉండాలి. ఏదో ఉందా అంటే ఉన్నది అన్నట్టుగా కాకుండా మరి దానికి పూర్తి సంరక్షణ కూడా అవసరం అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పూర్వకాలంలో చాలా మంది రాజులు కానీ రాజ్యాలు కానీ వెళ్ళిపోయిన తర్వాత కూడా మరి దొరలు వచ్చారు, చాలా మంది వచ్చారు గ్రా గ్రామాలలో. వచ్చినప్పుడు ఒక గుడి నిర్మాణం చేసినప్పుడు ఆ గుడిని గుడిని ఊరికే వదిలిపెట్టలేదు. ఆ గుడి మెయింటైన్ కావాలి అంటే తప్పకుండా గుడికి ఆదాయం ఉండాలి అని చెప్పి వాళ్ళ ఆ రోజుల్లో వాళ్ళ భూములను గుడి పేర్ల మీద రాసి గుడి మాన్యాలుగా వాళ్ళ వాటిని వదిలిపెట్టి వెళ్ళినటువంటి సందర్భాలు మనకు తెలుసు. ఈరోజు మన తెలంగాణలో లక్షల ఎకరాల భూములు గుళ్ళ పేరు మీద ఉన్నాయి అని చెప్పడంలో ఎక్కడా కూడా అతిశయోక్తి లేదు. కానీ మరి కాలక్రమేణా ఈరోజు దేవాలయ భూములన్నీ కూడా అన్యాక్రాంతమవుతున్న సందర్భంలో మరి వాటిని ఎలా రక్షించుకోవాలో కూడా తెలియనటువంటి పరిస్థితి మనకు ఏర్పడతా ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఈరోజు మన భూములు కొన్ని ఆంధ్రాలో కూడా ఉన్నాయి, వాటిని రక్షించుకోవాలి. నిన్నగాక మొన్న మన భద్రాచల భూముల రక్షణ కోసం మన ఈవో గారు పోతే, మన బ్రాహ్మణులు పోతే, పోలీస్ వాళ్ళు పోతే, అవతల నుంచి ఆంధ్ర సైడ్ వాళ్ళు వచ్చి అక్కడ ఇల్లు కట్టుకొని ఆక్రమించుకునే కార్యక్రమం చేస్తా ఉంటే మన వాళ్ళు అడ్డుకుంటే మన వాళ్ళ మీద మరి దాడి చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు జరగడం వలన మన భూమిని మనం కాపాడుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఆ భూమిని కౌలుకిచ్చినప్పుడు రైతు కూడా ఇది దేవుడిదే కదా, మేము ఎందుకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి చాలా వరకు రైతులు కూడా కొన్ని చోట్ల పైసలు ఇవ్వడం లేదు అనకూడదు. కానీ కొన్ని చోట్ల మరి అసలు వాళ్ళు అంటే అగ్రిమెంట్ కూడా రాసుకోకుండా సొంతంగా వాడుకుంటున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మన దేవాలయాల భూములు వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా చాలా ఇబ్బందుల్లో ఉన్న వాటిని అన్నిటి కూడా రక్షించుకొని వాటిని మనం ఉపయోగంలోకి తీసుకొస్తే తప్పకుండా మన శాఖ యొక్క ఇన్కమ్ పెరగాలి. మొదలు ఇన్కమ్ పెరిగినప్పుడు మనం శాఖ నుండి మీలాంటి వాళ్ళకి ఏదైనా చేయాలన్నప్పుడు మా దగ్గర నాలుగు పైసలు ఉండాలి. మనకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి రాదు, మీకు తెలుసు. మా మీ గుళ్ళల నుంచి ఐదు శాతం మాకు ఇస్తారు. దాన్ని అది ఎప్పుడో ఎన్ని సంవత్సరాల క్రితమో చేసినటువంటి కార్యక్రమం. ఈరోజు మేము దానికి ఒక నిర్ణయం తీసుకొని ఆదాయం పెరిగినప్పుడు మనకిచ్చే పర్సంటేజ్ కూడా పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి దాన్ని ఐదు నుంచి ఇంకా కొంత ఎక్కువ అమౌంట్ మాకు గుళ్ళకు గుళ్ళ నుంచి రావాలి అని మేము ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది.
పంచకుండాత్మక రుద్రే చండీ పాశుపత యాగం ఈరోజు పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున తుల్జాభవన్ యాగశాల కాచిగూడ క్రాస్ రోడ్స్ హైదరాబాద్లో ప్రారంభమైంది.
దానివల్ల మాకు ఇన్కమ్ రావడం వలన మేము ఏమైనా నిర్ణయాలు కూడా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. మరి ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోకపోతే మరి ఎక్కడ వేసిన గొంగలు అట్లనే అన్నట్టుగా ఇప్పుడు పది సంవత్సరాల గత పది సంవత్సరాల ప్రభుత్వంలో ఎక్కడా కూడా మరి గుడుల మీద ఆలోచన చేసింది కానీ గుడులను అభివృద్ధి చేసింది కానీ చేయలేదు.
ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్గొన్నటువంటి శ్రీమతి కొండా సురేఖ గారు మంత్రివర్యులు ఈ సందర్భంగా ఏర్పడినటువంటి ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఆమె మాట్లాడుతూ
ఒక యాదగిరి గుడి ఒకటి కట్టారు, దానికి కూడా సౌకర్యాలు లేకుండా కట్టి వదిలిపెట్టిపోతే ఈరోజు రేవంత్ అన్న నాయకత్వంలో మన ప్రభుత్వం వచ్చినాక చాలా కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
పెద్ద దేవాలయం అర్చకులైనా చిన్న దేవాలయం అర్చకులైనా గ్రామీణ దేవాలయ అర్చకులైనా కూడా మాకు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్కటే అని అందరినీ సమానంగా చూస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
మరి అంతకుముందు మీకు ధూపదీప నైవేద్యం కింద పదివేలు తప్పితే మళ్ళీ ఇంకా ఏమీ కూడా మా నుంచి సంక్షేమం అంది అందినటువంటి దాఖలాలు లేవు.
అదేవిధంగా
మొన్ననే మేము మీకు ఒక అది పాంప్లెట్ కూడా ఇచ్చాము, మీరు అందరూ కూడా చూసే ఉంటారు.
పెద్ద గుడి అర్చకులకు ఏవైతే స్కీములు వర్తిస్తాయో అవన్నీ స్కీములు ఒకటి రెండు తప్ప మిగతావన్నీ కూడా వర్తించేలాగా లోన్లు కానీ అన్ని రకాల వస్తువులు కానీ ఫెసిలిటీస్ కానీ ఆమె వారికి కూడా ధూపదీప నైవేద్య అర్చకులకు కూడా అందేలాగా ఈ మధ్య కాలంలోనే దాని మీద ఆర్డర్ మీద సంతకం పెట్టడం జరిగింది అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది.
మామూలు అర్చకుల్లో వాళ్ళకి ఏమేమైతే అందుతా ఉన్నాయో ప్రభుత్వం తరఫున ఒక రెండు తప్పితే మిగతా అన్ని కూడా మీ అర్చకులకు కూడా అందే విధంగా మేము నిర్ణయం తీసుకొని మీ కుటుంబాలకు ఎంతో ఆసరాగా నిలబడ్డామని చెప్పడానికి నేను నిజంగా గర్వపడతా ఉన్నాను. మరి ఈ శాఖ వచ్చిన దగ్గర నుంచి కూడా మరి మేము మా అధికారుల వెంట పడుతూ మరి ఏ గుడికి ఏ అవసరం ఉంది, ఎవరికి ఏ అవసరం ఉంది, ఏ అవసరం ఉన్నా కూడా మరి మా దృష్టికి తీసుకురండి.
అదేవిధంగా ఈ సందర్భంగా ధూపదీప నైవేద్య అర్చకులు పడుతున్నటువంటి బాధల గురించి, వారికి చేయాల్సినటువంటి వేతన సవరణ గురించి, వారి కోరికలు డిమాండ్ల గురించి కూడా ఒక వినతి పత్రాన్ని రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారు ఆమెకి ఇవ్వడం జరిగింది.
మన మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా చాలా మరి ఇంట్రెస్ట్తో వారు కూడా చెప్పింది వెంటనే వారు అమలు చేస్తూ ఉంటారు. మరి కృష్ణవేణి కానీ రామకృష్ణ కానీ మరి మన డీసీ గారు కూడా వచ్చారు, శ్రీధర్ గారు, అందరూ కూడా మరి డెడికేటెడ్ గా ఈ యొక్క కార్యక్రమాలను వాళ్ళకున్న బాధ్యతలను నిర్వహిస్తూ ఈరోజు నిద్రపోతున్నటువంటి దేవాదాయ శాఖను మళ్ళీ మేల్కొలిపి ఈరోజు అందరికీ కూడా అన్ని రకాలుగా అందుబాటులో ఉండే విధంగా మేము కార్యక్రమాలు చేపడతా ఉన్నాం.
ఆ వినతి పత్రం అంతా కూడా చూసి చదివి అర్థం చేసుకుని నిజంగానే ధూపదీప నైవేద్య అర్చకుల పరిస్థితులు నాకు తెలుసు, మరి వారి కష్టాలు నాకు తెలుసు కనుక నేను జీతాలు పెంచే పరిస్థితిలో నేను లేను కనుక అది నా అధికార పరిధిలో లేదు కనుక నేను సీఎం గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకొని వెళ్తాను. సీఎం రేవంత్ రెడ్డి గారు రేవ రివ్యూ నిర్వహించినప్పుడు ఈ విషయాన్ని నేను తప్పకుండా నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను అని చెప్పేసి ఆమె హామీ ఇవ్వడం జరిగింది.
అందులో మరి పక్షపాతం అనేది లేకుండా అందరినీ సమానంగా చూడడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఆ మిమిలో కూడా ఏదైతే మీది అర్చక సంఘానికి సంబంధించిన దాంట్లో కూడా మిమ్మల్ని కూడా ఒక మెంబర్గా పెట్టడం అనేది అది మీరు అందరూ కూడా గుర్తించాలి.
అదేవిధంగా ఈ ధూపదీప నైవేద్య అర్చకులకి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ పథకం ప్రారంభమైందని, ఆ తర్వాత కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆరు వేలకు పెంచి అమలు చేసినా కూడా పదివేలకు పెంచిన తర్వాత వాళ్ళు అమలు చేయలేదని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వచ్చినాక ఆ పదివేల రూపాయలు అమలు చేయడం జరిగిందని, మళ్ళీ పెంచే దిశ దిశగా ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి ఆమె చెప్పింది.
ఎందుకు అనంటే అది అందరికీ సంబంధించినటువంటి దాంట్లో మీ పాత్ర కూడా ఉంది కాబట్టి మిమ్మల్ని కూడా ఒకరిని అందులో ఉంచాలనే ఉద్దేశంతో మీకు ఏం జరుగుతుందో మీకు కూడా తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం. మీ పిల్లల పెళ్ళిళ్ళైనా, మీ పిల్లలకు చదువులకైనా, ఇంకా రకరకాల వాటికి కూడా మీరు ఎంతెంత తీసుకోవచ్చో ఆ లోన్స్ అవన్నీ కూడా డీటెయిల్స్ మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఇంకొక కోరిక కోరుతా ఉన్నాను. ఏదైతే మాకు ఇరవై మూడు వేల రూపాయలు ప్లస్ ఏడు వేల రూపాయలు ధూపదీప నైవేద్యానికి ఇవ్వాలి అని చెప్పి అడగడం అనేది మీరు అడగడంలో సమంజసమే, కానీ అది మన నిర్ణయం అనేది ముఖ్యమంత్రి గారి ద్వారా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
తనకు అయినంత మేరకు ఖచ్చితంగా తెలంగాణ ధూపదీప నైవేద్య అర్చకులకి బాసటగా నిలుస్తానని, ఆ జీతం విషయంలో అంటే ధూపదీప నైవేద్య అర్చకులు అడిగినంతగా ఇస్తామో లేదో తెలియదు కానీ ఎంతో కొంత ఖచ్చితంగా పెంచుతామని చెప్పేసి ఆమె మనస్ఫూర్తిగా హామీ ఇవ్వడం జరిగింది.
కాబట్టి నా వరకు నేను తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా నేను తీసుకుంటాను. కానీ ఇది మనం ఒక పాలసీ డెసిషన్ అనేది గారి ద్వారా తీసుకోవాలి.
అదేవిధంగా ఎంత ఆలస్యమైనా కూడా ఆమె ఉండి అందరి అందరు చెప్తున్నటువంటి మాటలు విని అర్థం చేసుకుని వాటికి సమాధానం చెప్పింది.
తప్పకుండా మీ ఆలోచనలను, మీ అభిప్రాయాలను ముఖ్యమంత్రి గారికి ఎట్లాగో ఒక మీటింగ్ పెట్టమని చెప్పాము ఈ వారం రోజుల లోపల.
రెండు గంటల పాటు ఆమె రెండు మూడు గంటల పాటు ఇక్కడే ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని ఆశీర్వచనం తీసుకొని ఆమె ఈ కార్యక్రమం నుండి సన్మానం అందుకొని వెళ్ళింది.
ఎందుకంటే ఏ వన్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో, సిన్సియర్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ భద్రాచలం కానీ, మరి వేములవాడ కానీ, ఇంకా బాసర కానీ, ఇట్లాంటి టెంపుల్స్లో మేము ఒక డిపిఆర్ ప్రిపేర్ చేసి వాటన్నిటిని కూడా ఒక మంచి డిజైన్ తోటి అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు. అదేవిధంగా గోశాలలను కూడా ఈరోజు గోశాలకు ఒక వెయ్యి గోశాలల కోసమని ఒక వంద ఎకరాల స్థలాన్ని తీసుకొని దాన్ని ఒక మోడర్న్ గోశాలగా కూడా తీర్చిదిద్దడానికి ఒక మరి స్ట్రక్చర్ కూడా వేయడం జరిగింది. ఆ పద్ధతిలో ఒక నాలుగు చోట్ల హైదరాబాద్లో ఈరోజు తప్పకుండా మేము ముందుకెళ్తామనే విషయాన్ని తెలియజేస్తూ, మరి మీ ఆశీర్వాదాలు, మీ చప్పట్లు కాదు, ఎందుకంటే చప్పట్లు మాకు ప్రజలతోటి చప్పట్లు వస్తే మాకు సంతోషం. ఎందుకంటే మేము అభివృద్ధి చేస్తే మాకు ప్రజలు చప్పట్లు కొడతారు. కానీ మీరు ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాద బలంతో మేము రెట్టింపు ఉత్సాహంతో, మేము ఆయుర ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యాలతోటి మరి మీ యొక్క సమస్యలను తొలగించే బలం మాకు వస్తుంది. కాబట్టి మీ ఆశీర్వచనమే మాకు కొండంత బలంగా భావిస్తూ, మరి ఈరోజు నేనేదో ఒకటో ఇద్దరో పది మందో ఉంటారనుకున్నా, కానీ ఇంతమంది అర్చకులు మీరు మీటింగ్ పెట్టుకున్నప్పుడు మేము రాలేకపోయానని అందరూ కలిసి వచ్చారేమో అనుకున్నాను. కానీ మరి చండీ యాగం కోసమని మూడు రోజుల కార్యక్రమంలో రోజు కొంతమందిని పిలుచుకుంటున్నామనేటువంటి మాట చెప్పడం మరి నిజంగా నాకు కూడా హ్యాపీగా ఉంది. ఇంతమందిని ఒకసారి కలుసుకునే అవకాశం రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి. మరి ఆ సమస్యలను కోసం పరిష్కారం వెతికిన వాళ్ళే మరి అసలైన మరి ప్రజాసేవకులు అనే విషయం మనందరికీ కూడా తెలుసు. మన ముఖ్యమంత్రి గారు ప్రతి దాని మీద కూడా ఎక్కడ అప్పుడు దేవాలయాలు ఉన్నా కూడా అక్కడ ఆయన వెంటనే ఈరోజు మనము ఒక గోపురం బంగారు తాపడంతో యాదగిరి గుట్టలో గోపురం చేసుకున్నామంటే అది మామూలు విషయం కాదు. దానికి ఒక పాలక మండలి వేసుకోవడానికి టీటీడీ లాగా ఈరోజు ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చాము. రేపు వేములవాడ కూడా వంద కోట్లు దాటినప్పుడు ఎక్కడ కూడా రేపు పాలక మండలి వేసుకోపోతా ఉన్నాం మనం. ఈ విధంగా టెంపుల్ అభివృద్ధి చేస్తూ టెంపుల్ యొక్క అంటే మనకు ఏదైతే ఉందో సందర్శకులు ఎక్కువగా రావాలి. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిన దగ్గర నుంచి మీ అందరికీ కూడా తెలుసు టెంపుల్స్ లో ఆదాయం ఏ విధంగా పెరిగిందో. మరి ఆదాయం పెరగడం వలన, మన రెవెన్యూ పెరగడం వలన మీ ఉన్న సమస్యల విషయంలో కూడా మేము ఆర్థికంగా కొంత వెసులుబాటు మాకు కలుగుతుంది. మీరు అడిగిన వాటికి ఎంతో కొంత సహాయ సహకారాలు అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరు చేసే ఈ యాగం ద్వారా మీరు కోరుకున్న ప్రతి ఒక్క ఆలోచన కూడా మరి ఫలించాలని, మరి మనకు ఈ యొక్క లోక కళ్యాణం కోసం మీరు చేస్తున్న ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, తద్వారా మన ముఖ్యమంత్రి గారికి కావలసిన శక్తి కూడా రావాలని, మరి మనందరినీ కూడా ముందుకు నడిపించేటువంటి ధనబలం కూడా వారికి రావాలని. మరి పాశుప శాస్త్రం అంటే అన్ని అస్త్రాలు ఉపయోగించినాక ఆఖరిగా ఉపయోగించేది పాశుప శాస్త్రం. దానికి కూడా ఈ రోజు మీరు ఆ హోమం చేస్తున్న సందర్భంలో మన తెలంగాణ ప్రభుత్వానికి ఇక తిరుగుండదు, మరి ముందుకే దూసుకెళ్తుంది అనేటువంటి ఒక నమ్మకంతో నేను మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఒక్క నిమిషం, మా అత్తగారు ఇచ్చిన కోరిక.
ప్రతిష్టతి శోభనో శోభమాన కళ్యాణ దీర్ఘమాయుః.
రాజద్వారే రాజయోగే సర్వదా దిగ్విజయ పరిసమాప్తి సిద్ధి ద్వారా తెలంగాణ రాష్ట్రే క్షామాడంబర మహామారి ప్రవేశాగ్ని జల భయ చోరాది సకల దోష నివృత్తి ద్వారా సకల ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు
సమస్త సన్మంగళాని భవంతు.
తథాస్తు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
కాలే పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అజనాః సజనాః సంతు లోకాంశ శతాంశ.
విధంగా అర్చక వెల్ఫేర్ బోర్డులో కూడా ఇంకొక ఇద్దరికి ధూపదీప నైవేద్య అర్చక సంఘం నుండి కూడా అవకాశం ఇప్పించాల్సిందిగా వారిని అభ్యర్థించడం జరిగింది. ప్రతి దానికి కూడా ఆమె సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ కార్యక్రమము ఇంత అద్భుతంగా జరగడానికి కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కొండా సురేఖ గారు అభినందించడం అభినందించడం జరిగింది. ఇదే సందర్భంగా రాష్ట్ర సంఘం రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ్ శర్మ గారు కూడా ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి అర్చక